ఓం శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. ఓం శ్రీ శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీమన్మహాగణాధిపతి దేవతాభ్యో నమో నమః. శ్రీమహాసరస్వత్యై నమో నమః. ప్రణోదేవీ సరస్వతీ వాజే భర్వాజనీవతే ధీనామవిత్రియవతు శ్రీమహాసరస్వత్యై నమో నమః. ఓం శ్రీ గురుభ్యో నమో నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవముపాస్మహే. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. ఓం శ్రీ శరవణ భవాయ నమః. ప్రత్యక్షంగాను పరోక్షంగాను ఈ AMMA NEWS EXPRESS తరఫున ఈ కార్యక్రమాన్ని వీక్షించేటటువంటి సమస్త మానవాళికి కూడా ఆ జగన్మాత అయినటువంటి లలితా త్రిపుర సుందరీ దేవి యొక్క పరిపూర్ణ కరుణాకటాక్షాలు అందాలని ఆ జగన్మాత యొక్క పాదపద్మాలు బట్టి నమస్కరిస్తూ ఈ రోజున కార్యక్రమానికి ప్రారంభిస్తున్నాం. నిన్నటి వరకు కూడా అమ్మవారి యొక్క చేతుల వర్ణన జరిగింది. అంటే అమ్మవారి యొక్క చేతులకి ఎటువంటి ఆభరణములు లేకుండా ఆ చేతులు మనం వృద్ధిలోకి రావడానికి ఉపయోగపడినటువంటి చేతులు కనుక అమ్మవారి చేతుల వర్ణన అన్నమాట. ఇవాళ రోజున రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్వితాయ నమో నమః. రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత, ఇది లలితా సహస్రనామంలో 32వ నామం. ఈ నామంలో కూడా 16 అక్షరాలు ఉంటాయి. ఈ నామాన్ని కూడా ఎక్కడ ఆపడం కానీ విరవడం కానీ చేయకోకుండా పూర్తిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ప్రతి నిత్యము ఇలా ఎందుకు ఈ 16 అక్షరాల నామం, ఈ నామానికి అక్షరాల సంఖ్య ఎందుకు చెప్పబడుతోందంటే రాను రాను ముందుకు వెళ్ళే కొద్దీ కూడా లలితా సహస్రనామంలో ఒక అక్షరం కలిగినటువంటి నామాలు, 2 అక్షరాలు కలిగినటువంటి నామాలు, అలాగే 16 అక్షరాల నామాలు, ఇలాగా సంఖ్యను బట్టి అక్షరాలు మారిపోతా ఈ నామాలు కూడా మారుతూ ఉంటాయి అన్నమాట. లావణ్యలహరి అంతా కూడా ఇంచుమించుగా 16 అక్షరాల నామాలే ఉంటాయి. తర్వాత వైభవలహరి, అమ్మవారి వైభవం అన్నమాట. ఈ దేహ వర్ణనంతా పూర్తయిన తర్వాత అమ్మవారికి భండాసురుడికి జరిగేటటువంటి యుద్ధాన్ని వర్ణిస్తారనమాట. ఆ యుద్ధ వర్ణనలో చాలా విశేషంగా భండాసురుడికి అమ్మవారికి జరిగినటువంటి యుద్ధాన్ని, అమ్మవారు బాలా త్రిపుర సుందరికి ఎలా విజృంభించారు, శ్యామలాదేవి ఎలాగా ఉద్భవించారు, వారాహి అమ్మవారు ఎలా ఉద్భవించారు, అలాగే గణపతి ఎలా ఉద్భవించారు, అమ్మవారి 10 గోళ్ల నుంచి కూడా 10 దశావతారాలు ఎలా ఉద్భవించినాయి అనేటటువంటి వర్ణనంతా వస్తుందన్నమాట. ఎందుకంటే అమ్మవారు ఉద్భవిస్తూనే ఉన్నారన్నమాట. మీరు మొట్టమొదటికి అధ్యాయానికి వెళ్తే, మొట్టమొదటి శ్రీమాత అనేటువంటి మనం చెప్పుకున్నటువంటి అధ్యాయానికి వెళ్తే అక్కడ కేవలంగా దేవతలు అమ్మవారి కోసం ప్రార్థన చేశారు. భండాసురుడు పెట్టేటటువంటి బాధలు భరించలేక అమ్మవారిని వీళ్ళు దర్శిద్దామని చెప్పి చక్కగా బ్రహ్మాండం పైకి వెళ్ళి అక్కడ యజ్ఞం చేయటం, ఆ యజ్ఞగుండం నుంచి అమ్మవారు ఉద్భవించడం, ఉద్భవించిన తరువాత వారికి ఏ అవయవాలు దర్శించబడినటువంటివి, దర్శించిన తర్వాత వాళ్ళు ఏ యొక్క అనుగ్రహాన్ని పొందారు అనేటటువంటి నామవర్ణన ఇదంతా కూడా అమ్మవారు దేవతలకి కనిపిస్తూనే ఉన్నారనమాట. అందుకే అమ్మవారు పూర్తిగా అర్థమవ్వాలంటే, అమ్మవారు పూర్తిగా అనుగ్రహం కావాలంటే అంగాంగ వర్ణన, ఇది కేవలంగా ఒక స్త్రీ అంగాంగ వర్ణన మాత్రమే కాదు, ఇది విశ్వరూప సందర్శనం యోగం అన్నమాట. ఈ నామాలు కనుక పూర్తిగా అర్థమైనట్టయితే సాధకుడి యొక్క స్థాయి మరొక స్థాయిలో ఉంటుందన్నమాట. అంతటి శక్తివంతమైనటువంటి నామములు ఈ నామములు. రత్నగ్రైవేయ చింతాకలోలముక్తా ఫలాన్వితాయ నమో నమః. ముందుగా ఈ నామానికి అర్థం తెలుసుకుంటే రత్నములు, రత్న అంటే రత్నములు, రత్నగ్రేవేయ అంటే కంఠమునందు ధరించుచు, కంఠమునందు ధరించినటువంటి అనుకోవచ్చు. రత్నముల చేత కంఠము చేత, గ్రేవేయ అంటే కంఠమునందు ధరించిన, చింతాక అనేటటువంటి ఆభరణంలో లోల కదులుతున్న ముక్తఫల ముత్యాలహారంతో అన్విత కూడినది. అంటే అమ్మవారి మెడలో ఆ రత్నములతోనూ చింతాకు పథకంతోనూ ముత్యాలతోనూ తయారు చేయబడినటువంటి లేదా పొదగబడినటువంటి హారములు 3 వరుసలు ఉన్నాయన్నమాట అమ్మవారి మెడలో. అదే రత్నగ్రేవేయ చింతాకలోలముక్త ఫలాన్విత. భారతదేశంలో ఉన్నటువంటి కొన్ని కొన్ని ప్రాంతాలలో ఈ యొక్క చింతాక పథకాన్ని కూడా ధరించేటటువంటి ఆనవాయితీ కొన్ని కొన్ని ప్రాంతాల్లో కూడా ఉంటుందన్నమాట. రత్నాలు పొదిగినటువంటి చింతాకును మెడలో ఆభరణంగా ధరించేటువంటి ఆడవారి ఆనవాయితీ ఉంటుంది. అలాగే ఈ నామంలో కూడా అమ్మవారు చింతాకు పథకాన్ని అంటే ఒక చింతాకు, చింత చెట్టు ఆకు ఎలాగైతే ఉంటుందో దానికి వరుసన ఒక దారం లాంటిది ఇచ్చి అటువైపుకి ఇటువైపు కూడా కొన్ని కొన్ని మనులు పొదగబడినటువంటి ఆకృతి అన్నమాట. అమ్మవారు కూడా అలాగే ధరించారనమాట. అమ్మవారి ఆపాదమస్తకాన్ని కూడా వర్ణించేటటువంటి అవయవాన్ని ధ్యానిస్తూ ఉన్నటువంటి సందర్భంలో ఈ యొక్క మెడలో ధరించినటువంటి ఆభరణాలను కూడా వర్ణించారు వశిన్యాది వాగ్దేవతలు. కాబట్టి రత్నగ్రేవేజ చింతాకలోలముక్త ఫలాన్వితాయ నమో నమః.
కేవలంగా అమ్మవారు మెడలో ధరించినటువంటి ఆభరణములు మాత్రమే ఈ వర్ణనలో ఉందన్నమాట. కానీ అమ్మవారు మెడలో ధరించినటువంటి ఆభరణములకి ఆవిడ మెడలో ధరించినటువంటి ఆభరణములు కనుక మనకి దర్శించినట్టయితే ఏమిటి స్వామి ఉపయోగం అంటే, లోల ముక్తా ఫలాన్వితాయ నమో నమః. రత్న గ్రైవేయ చింతాక లోల ముక్తా ఫలాన్విత. ఈ భాష, ఈ యొక్క నామములో మూడు గుణాలు ఎప్పుడు కూడా మనకి ప్రసరించబడుతూ ఉంటే మన జీవితం అంతా కూడా సత్వగుణము, రజోగుణము, తమో గుణముతో కూడా జీవితం అంతా కూడా కొనసాగుతూనే ఉంటుందన్నమాట. ఉంటే అత్యంత మంచివాడిలాగా ఉంటామన్నమాట. నాకంటే బ్రహ్మజ్ఞాని, బ్రహ్మ నిష్ఠాగరిష్ఠుడు, మడి కట్టుకున్నటువంటి వాడు, అందరికంటే ఒక విద్వాంసులాగా భావిస్తూ ఉంటాం. లేదా ఎవరి మీదనో కూడా వాడంత దుర్మార్గుడండి, వాడు ఆనాడు చేశాడు చూశాడా అనేటువంటి ఎవరి మీద కోపగించుకుంటూ ఉంటాం. లేదా ప్రశాంతంగా మందంగా ఎటువంటి ఆలోచన లేకుండా ప్రశాంతంగా ఒక పక్కన పడుకుంటాం అనమాట. ఏ ఆలోచన లేదా నిద్రించడం అనుకోండి, నిద్రించడం ఒక బద్ధకం కానీ, రజోగుణం కానీ, తమోగుణం కానీ, ఈ మూడు వాటిల్లోనే మనం తిరుగుతూ ఉంటాం అనమాట. సత్వరజస్తమో గుణములు అమ్మవారి ఈ మూడిటికి ప్రతిరూపంగానే లోలముక్తా ఫలాన్విత అనేటువంటి ఆభరణాలు కూడా ధరించారనమాట. ఇందులో లోల అంటే విపరీతమైనటువంటి కోరికలు, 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 కోరికలు అనేటటువంటి వెంపరలాటలో లోలాకులు చూడండి, అంటే ఊగుతూ ఉన్నట్టు ఆకులు ఎలా, చింతాకులు ఎలా ఊగుతాయండి? చింత చెట్టు ఆకులు ఒక్క రవ్వ ఇసుమంత గాలి వచ్చినా కూడా చింతాకులు మొత్తం కదిలిపోతాయి అన్నమాట. అవి చిన్న చిన్న ఆకులు, అవి మొత్తం కదులుతాయి అన్నమాట. కదిలి ఎప్పుడూ నిరంతరం ఊగుతూనే ఉంటాయి అన్నమాట. కాబట్టి ఈ కోరికలు, కోరికలు, కోరికలు అనబడేటటువంటి జీవితం అనేటువంటి సముద్రంలో మునిగి తేలేటటువంటి జీవుడికి ముక్తిని ప్రసాదించేటటువంటి తల్లి లోల స్థితి నుంచి కూడా ముక్తిని ప్రసాదించేటటువంటి తల్లి రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత. మరి ఈ లోల అంటే ఏమిటండి? ప్రతి మనమందరం కూడా లోలత్వంలోనే కొట్టుమిట్టాడేటటువంటి స్థితి అన్నమాట. ఎప్పుడు ప్రతినిత్యము కూడా నాకు ఆ కోరిక తీరలేదండి, నాకు ఈ కోరిక తీరలేదండి, అలా మీకు ఇంత చెప్తున్నాను కదా, నాకేదో కోరిక లేకపోవటం అనేది ఉండదు. నాకు కోరికలు, కుటుంబ అవసరాలు, కుటుంబ బాధ్యతలు ఇవన్నీ కూడా ఉంటాయి. కాబట్టి నేను కోరికలు జయించినటువంటి వాడిని కూడా కాదనమాట, నేను లోలునే. కాబట్టి లోలత్వం అనమాట. ఈ లోలత్వ స్థితి ప్రతిదానికి కోరిక అనమాట. మనం దేవస్థానానికి వెళ్ళామనుకోండి, అక్కడ శాస్త్రంలో ఉన్నటువంటి విషయం ఏంటంటే మీ గోత్రాన్ని చక్కగా కుటుంబ యజమాని పేరు చెప్తే సరిపోతుందన్నమాట. కానీ లోలత్వం ఎలా కనిపిస్తుంది అంటే ఆ యొక్క చెప్పేటటువంటి మంత్రాలు కూడా పలానా గోత్రము పలానా వంశస్థుడు అని చెప్పడం, సకుటుంబస్య సబాంధవస్య ధర్మపత్ని సమేతస్య సహకుటుంబస్య సబాంధవస్య సపుత్రస్య సబాంధవస్య లేదా అనేటటువంటి విషయాలు చెప్తారు. తర్వాత ధర్మార్థ కామిమోక్ష బల పురుషార్థ సిద్ధ్యర్థం అనేటువంటి విషయాన్ని చెప్తారు. ఇంకా నీకు ఏదన్నా కోరిక తీరాలి అనుకుంటే ఆ కోరికకు సంబంధించినటువంటి విశేషాలన్నీ కూడా గురువర్యులు అర్చకులు ఆ యొక్క స్థానంలో ఉన్నటువంటి అర్చకులు చెప్తారనమాట. కానీ మనలో ఉండేటువంటి కోరిక భావం ఎలా ఉంటుందంటే, ఒక ఇంటి యజమాని పేరు చెప్పండి అయ్యా అంటే అక్కడ నా భార్య పేరు, నా కూతురు పేరు, పెద్ద కూతురు పేరు, చిన్న కూతురు పేరు, కొడుకుల పేర్లు, ఇంకా బంధువుల పేర్లు, పెద్దవాళ్ళ పేర్లు, చిన్నవాళ్ళ పేరు, ఇంకా వీలైతే ఇంట్లో పెంచుకునేటువంటి పెంపుడు జంతువుల పేర్లు, వ్యాపార సంస్థ పేరు, ఇవన్నీ దేనికండి? ఇవన్నీ చెప్పడం అంటే ఇవన్నీ చెప్పకపోతే తప్ప నీ యొక్క విశేషాన్ని తెలుసుకునేటటువంటి స్థితిలో ఆ లోపల ఉండేటువంటి జగన్మాత లేదా, లేదా లోపల ఉండే భగవత్ స్వరూపం లేదా? నువ్వు వచ్చావంటే భగవత్ స్వరూపాన్ని అమ్మవారి దర్శనార్థం వచ్చావంటే ఆవిడకి తెలుసు, ఆవిడకి తెలుసు. కాబట్టి నీ యొక్క ధర్మ ప్రకారం అయ్యగారికి నీ గోత్రము చక్కగా ఇంటి పేరుతో సహా లేదా మీ పేరు చెప్తే సరిపోతుంది. కానీ లోలత్వం ఎలాగైతే ఉంటుందంటే అది వెంటనే మా భావానికి రానివ్వదనమాట. అయ్యయ్యో నేను వచ్చాను కాబట్టి ఎలాగ నా కుటుంబ పేరు, నా బంధుమిత్రుల పేరు, నా యొక్క వంశం పేరు, నా యొక్క వ్యాపార సంస్థ పేరు, అంతటి పేర్లు కూడా చెబితే కానీ మనస్సు స్థిమిత ఉండదనమాట. ఇది ఎక్కడికైనా ఇది సామాన్యమైనటువంటి కోరికల దగ్గర నుంచి ముక్తిని పొందేటటువంటి కోరిక వరకు కూడా ఒకే సమాన స్థితి అన్నమాట. ముక్తిని పొందేంత వరకు ఈ లోలత్వం అనేటువంటిది వదిలిపెట్టదనమాట జీవుడికి. కాబట్టి రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్వితాయ నమో నమః. ప్రతి క్షణము కూడా లోపలికి బయటికి, లోపలికి బయటికి, లోపలికి బయటికి ఊపిరి ఎలాగైతే తీసుకొనడం వదిలిపెట్టడం, తీసుకొనడం వదిలిపెట్టడం ఎలాగైతే జరుగుతోందో ఈ కోరికల్ని జయించేటటువంటి విషయంలో కూడా మనుషుడు ఇలాగే ప్రవర్తిస్తూ ఉంటాడనమాట. కోరికల కోసమే జీవితమంతా కూడా. కాబట్టి ఆ కోరికల్ని జయించేటటువంటి స్థితిని నాకు కటాక్షించు తల్లి అని చెప్పడానికి రత్నగ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత.
అందుకనే ఆదిశంకర భగవత్పాదులు ఒక గొప్ప స్తోత్రాన్ని రచించారనమాట. తెల్లవారు లెగిసిన వెంటనే గతంలో ఈ ప్రతి ఇంటా కూడా ప్రతి దేవాలయంలో కూడా వినపడేటటువంటి స్తోత్రం భజగోవింద స్తోత్రం అన్నమాట. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఇలాగ అనేక రకాల స్తోత్ర ఈ యొక్క స్తోత్రంలోనే ప్రతి ఒక్క పద్యం చివర భజగోవిందం భజగోవిందం గోవిందం భజమూఢమతే అనేటటువంటి నామం చెప్పడం వల్ల ఇది భజగోవింద స్తోత్రం అని చెప్తారు. కానీ యథార్థానికి ఆ స్తోత్రానికి ఉన్నటువంటి పేరేమిటంటే మోహ ముద్గరం అన్నమాట. మోహ ముద్గరం అంటే ఏమిటయ్యా అంటే అది కొరడా దెబ్బ లాంటిదనమాట. ఈ స్తోత్రానికి ఎందుకు రచించవలసి వచ్చినటువంటి సందర్భం ఏమిటయ్యా అంటే ఆదిశంకర భగవత్పాదులు తన శిష్యగణంతో కూడా కలిసి ఒక కాశీ పట్టణంలో విహరిస్తూ ఉన్నారనమాట. విహరిస్తూ ఉండగా ఒక ఇంచుమించుగా ఒక 50 ఏళ్ళు 60 ఏళ్ళు ఉన్నటువంటి వ్యక్తి అక్కడ ఉన్నారు. అక్కడ డుక్రంకరణి సూత్రములు, అవి సూత్రములు పైకి గట్టిగా చెప్తున్నారు అనమాట. ఈ డుక్రంకరణి స్తోత్రములు ఏమిటాయి అంటే అది అందులో ఆ యొక్క శంకర భగవత్పాదులు జీవించున్నటువంటి కాలంలో ఈ డుక్రంకరణి స్తోత్రములు ఈ యొక్క సూత్రములు ఎవరన్నా చెబుతుంటే విని ఆయన దగ్గరికి వచ్చి ఎవరైనా దక్షిణ అంటే తాంబూలం ధనం కానీ కూరగాయలు కానీ బియ్యం కానీ ఇస్తారేమోనని చెప్పి ఆయన కోరిక అనమాట. ఆ జీవుడిలో సమస్త బ్రహ్మాండము కనిపించింది ఆదిశంకర భగవత్పాదులకి. కనిపించిన వెంటనే ఉత్తర క్షణం ఎక్కడ లేని కోపం వచ్చిందనమాట. భారతీయ సంప్రదాయంలో ఓరి మూఢుడా అని అడ్రస్ చేసి చెప్పి మరి గట్టిగా మందలించిన స్తోత్రం ఏదైనా ఉంటే కనుక అది ఏకైక భజగోవింద స్తోత్రము, మోహం ముద్గరం అన్నమాట. అదేదో వినురమేవ వినురవేమ లేదా సుమతి శతకంలో చాలా సున్నితంగా ఉండదన్నమాట. చాచిపెట్టి చెంప మీద కొట్టినటువంటి విధంగా శంకర భగవత్పాదులు ఆ రోజున మాట్లాడారనమాట. భజగోవిందం భజగోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే అనేటటువంటి స్తోత్రం చెప్పారనమాట. ఓ జీవుడా అంటే ఆ బ్రాహ్మణుని తిడుతున్నట్టుగా అనిపిస్తుందన్నమాట ఇక్కడ ఉన్న వ్యక్తిని. కానీ ఆ బ్రాహ్మణుడిలో ఉన్నటువంటి ఆ యొక్క జీవుడిలో సమస్త బ్రహ్మాండాన్ని కోరికల యొక్క సముద్రంలో మునిగి తేలిపోయేటటువంటి సమస్త జీవులని కూడా ఆయన మందలించినటువంటి స్థితి అన్నమాట. ఏమిటా స్తోత్రం అంటే, ఓరి మూఢుడా లెగవయ్యా లెగు, ఇంకెంతకాలం కోరికలు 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 కోరికలను కొట్టుమిట్టాడిపోతూ ఉంటావు? సమయం అయిపోతుంది నీకు. సమయం అయిపోయే సందర్భంలోనే ఇంకా పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జఠరే శయనం ఇహ సంసారే పాహి మురారే కృపయా పారే పాహి మురారే అనేటువంటి స్తోత్రం అన్నమాట. కాబట్టి ఎంత విశేషమయ్యా అంటే ఇంకెంతకాలంలో అయినా చక్కగా వివాహమైంది, చక్కగా నీకు భార్య బిడ్డలు, చక్కగా భార్య అనుగ్రహం వల్ల నీ యొక్క సంతానం కలిగింది, వాళ్ళు వృద్ధిలోకి వచ్చారు. ఇంకా వయసు మీద పడే కొద్దీ కూడా ఇంకా ఎంతకాలం ఈ కోరికలు కోరికలు కోరికలు, ఈ కోరికలకి హద్దు పద్దు ఏముంటుందా? ఇంచుమించుగా నీకు బాహ్యంలో చూస్తే అతనికి 60 ఏళ్ళు 70 ఏళ్ళు వచ్చినాయి, ఇంకా ఎంతకాలం కష్టపడతావు నువ్వు? వయసు మీద పడే కొద్దీ కూడా నీ కూతురుకో కొడుకో కోదలుకో ఆ బీరువా తాళాలు అప్పచెప్పేసి ప్రశాంతంగా రామకృష్ణ అనలేవా? ఇంకా ఏ సభకు వెళ్ళినా సరే నాకు ఇంకా గతంలో జరిగినట్టుగా మర్యాదలు జరగడం లేదు, గతంలో ఇచ్చినటువంటి నాకు అన్ని యొక్క కానుకలు ఇవ్వటం లేదు, నన్ను ఎవరు కుటుంబ సభ్యులు పట్టించుకోవట్లేదంటే కొంతకాలానికి అది జరగదయ్యా. కాబట్టి నీ సమయం అయిపోతుంది. ఇంకెంతకాలం ఈ డుక్రుంకరణ సూత్రాలను వల్లివేస్తా కూర్చుంటావు నువ్వు? నీ సమయం అయిపోయింది అంటే ఇంకా యమధూతలు వచ్చి నీ మెడకి పాశాలు వేసి లాగి వీడ్చుకుపోతా ఉంటే అప్పుడు తెలుస్తుందన్నమాట నీ యొక్క జీవయాతన అనేది ఎంత భయంకరంగా ఉంటుందో. సంప్రాప్తే సన్నిహితే కాలే, సమయం దగ్గర పడిపోతుంది. ఇంకా లే, ఇప్పటికైనా సరే మనస్ఫూర్తిగా నోరారా శ్రీమాత్రే నమః లేదా నమశివాయ లేదా గోవింద అని నోరారా పలుకు. ఈ స్తోత్రం రచించినటువంటి సందర్భంలో ఆయన నోరార గోవింద అని పలకమన్నారు. కానీ ఏ భగవత్ స్వరూపం నామమైనా సరే ఆయన పలకమని చెప్పారనమాట. మరి ఎంతకాలం ఈ లోలత్వం, ఈ ఎంతకాలం ఈ కోరికలైన సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. ఈ డుక్రుంకరణే సూత్రములు నిన్ను అంత గొప్పగా ఏమీ కూడా నిన్ను ఉద్ధరించవు. నిన్ను ఉద్ధరించేటటువంటి ఏదైనా నామం ఉంటే ఈ ఒక్క భగవంతు నామస్మరణ మాత్రమే అని చెప్పారనమాట. ప్రత్యేకించి ఈ స్తోత్రంలో ఎంత గొప్పగా చెప్పారంటే, యమదూతలు వచ్చిన సందర్భంలో ఏమిటయ్యా అంటే చుట్టుపక్కలంతా కూడా శూన్యమైపోతుందన్నమాట. శూన్యమైపోయి కళ్ళు తెరిచి చూద్దామంటే మొత్తం శూన్యం అనమాట, ఏది కనపడదనమాట. ఎదుర్కొని చూస్తే భయంకరమైనటువంటి స్వరూపంలో యమదూతలు నిన్ను చీల్చి చెండాడుదామనేటువంటి భయంకర రూపాల్లో ఉంటారనమాట. ఉండి వాళ్ళు నీ మెడకి ఆ పాసను వేసి ఈడ్చుకుపోతూ ఉంటారనమాట.
ఈడ్చుకుపోతూ ఉండగా అవి కొన్ని కొన్ని ఆ రహదారి కూడా ఎంత భయంకరంగా ఉంటుందంటే గరుడ పురాణంలో వివరిస్తారు. అవంతా కూడా రకరకాలైన ముళ్ళుతో ఉంటుంది, గాజు పెంకులు వేసేసి ఉంటాయి, మొత్తం కూడా ఎర్రగా బాగా మనకి రోహిణీ కార్తెలో రహదారులు ఉంటాయి చూసారు, అటువంటి రహదారి అనమాట. అంత వేడిగా ఉంటాయి అనమాట. అంత వేడిగా ఉండే రహదారి మీద ఈ ముళ్ళు, ఈ యొక్క గాజు సీసా లాంటివి పగుళ్ళన్నీ కూడా వేసి ఈడ్చుకుపోతూ ఉంటారనమాట. దేహమంతా కూడా తెగి కత్తిరించబడి రక్తం స్రవిస్తూ ఉండగా ఆ వేడికి తట్టుకోలేక ఈ జీవుడు కుయ్యో ముర్రో కుయ్యో ముర్రో అని బాధపడతానే ఉంటాడు. బాధపడుతూ ఉండగా ఆ యమదూతలు కొంత దూరం వచ్చి వదిలేస్తారనమాట. వదిలేసిన తర్వాత చుట్టుపక్కల ఎక్కడున్నా సరే చీకటి అనమాట. చిమ్మ చీకటి ఇతనికి కనిపిస్తూ ఉంటుంది అనమాట. ఎక్కడో మిలుకు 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 మిలుంటూ చిన్న జ్యోతి ప్రజ్వలిస్తుంది అనమాట. ఆ జ్యోతి ఏమిటో చూద్దామని చెప్పి అక్కడికి పరుగు పరుగున వెళ్తాడనమాట. ఆ జ్యోతి ఏమిటి దగ్గరికి వెళ్ళేసరికి ఈలోగా ఇతని వెంబట పెద్ద పెద్ద మనిషిని పట్టి పీక్కు తినేటటువంటి కుక్కలు వెంబడపడతా ఉంటాయన్నమాట. ఈ కుక్కలు వెంబడపడుతూ ఉండగా ఆ జీవుడు ఇంకా కుక్కల నుంచి తప్పించుకోవడం కోసం పెద్ద రాతి స్తంభంలాంటి కనిపిస్తుంది అనమాట. స్తంభంలాంటి కనిపిస్తే కుక్కలు కరవకుండా ఉంటే మేము స్తంభం ఎక్కేసరికి అదంతా కూడా పై భాగం వెళ్ళేంత వరకు బాగానే ఉంటుంది. పై భాగం వెళ్ళిన తర్వాత అది బాగా ఎర్రగా కాల్చినటువంటి ఇనప స్తంభం అన్నమాట. ఆ ఇనప స్తంభానికి పెద్ద పెద్ద సూదులు లాంటివి గుచ్చుకుంటే ఆ సూదులు గుచ్చుకుని ఆ ఇనప స్తంభానికి ఆ వేడి తట్టుకోలేక వేడి తట్టుకోలేకపోతూ ఉంటాడు. ఆ ఇనప స్తంభం ముళ్ళు గుచ్చుకుపోతూ ఉంటాయి అన్నమాట. కిందకి దిగుతా ఉంటే కుక్కలు బీకు తినేస్తాయి, పైకి ఎక్కుదా ఉంటే ఇంకా పైకి ఎక్కిపోతే వేడి ఎక్కువైపోతుంది అనమాట. అటు కాక ఇటు కాక జీవుడు కొట్టుమిట్టాడుతూనే ఉంటాడనమాట. కాబట్టి ఇంకెంతకాలం కోరికలు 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 అంటే తిరిగావుగా ఏరి కొడుకు మహా అయితే 11వ రోజు వరకు ఎదురు చూస్తాడు. ఆ 11వ రోజు కూడా వాడికి నీ పితృశ్రాద్ధాలు చేయడానికి అవకాశం ఉండదు. ఇంకెంతకాలం బాబు, ఇంకెంతకాలం ఎంతకాలం నీకు బాధపడతాను ఉంటాడు, ఏడుస్తూ చేస్తూ ఉంటాడు వాడు. కాబట్టి దీన్ని నిన్ను కాదురా రక్షించేది. అందుకే కాశీయాత్ర వెళ్తే మాత్రం ఈ యొక్క భైరవ పూజ చేయమంటారు అన్నమాట. కుక్క, ఒక నల్ల కుక్కను తీసుకొచ్చి దానికి చక్కగా గారెల దండ అది వేసి పూజ చేయమంటారు. ఎందుకో తెలుసా అండి, కాశీ వెళ్ళిన ప్రతి జీవుడు కూడా ఈ యొక్క భైరవ పూజ ఎందుకు చేయమంటారయ్యా అంటే, కాశీ కనుక వెళ్ళి ఆ కాలభైరవుని అనుగ్రహంలో విశ్వేశ్వరుని, విశాలాక్షిని, అన్నపూర్ణ దేవిని దర్శించి మరలా ఇంటికి తిరిగి వచ్చిన తర్వాత ఒక నల్ల కుక్కను తీసుకొచ్చి లేదా కాశీ సమారాధనని బంధువులందరికీ భోజనాన్ని పెట్టి చక్కగా ఆ తెచ్చుకున్నటువంటి గంగాజలము, అక్కడ తెచ్చుకున్న ప్రసాదము, తాయితలు ఉన్నాయి, అవన్నీ పూజ చేసి కుక్కల మెడలో గారిదండ వేస్తారనమాట. ఎందుకంటే భైరవుడు ఎప్పుడు కూడా కుక్క స్వరూపంలో అనమాట, ఒక కుక్క. ఎందుకంటే భైరవుడు దానికి పేరు, ఆ పేరు ఎలా వచ్చిందంటే అది భౌ భౌ అని అరుస్తూ ఉంటుంది కదండి. కుక్కరపు ఎలా ఉంటుందండి, భౌ భౌ అని అరుస్తూ ఉంటుంది అనమాట. రవం, రవం అంటే గట్టిగా అరవడం అనమాట. అందుకే పిల్లలు ఇంట్లో బాగా గోల చేస్తుంటే ఏంటా రవం చేయడం, నిశ్శబ్దంగా ఉండలేరు అని పెద్దలు ఇదివరకు రోజుల్లో మందలించేవారు అనమాట. కాబట్టి భై అని రవం చేస్తాడు కనుక ఆయన పేరు భైరవుడు అనమాట. అందుకే రావణాసురుడు కూడా ఆ పేరు ఎలా వచ్చిందంటే యథార్థానికి ఆయన పేరు దశగ్రీవుడు. రాణి రావణ అనేటటువంటి నామం ఎలా వచ్చింది అంటే ఒకానొక సందర్భంలో లంకా నగర ఈ యొక్క లంకాపట్టణాన్ని వచ్చిన తర్వాత కైలాసాన్ని మొత్తం అంతటి కూడా తన చేతులతో పెగలించి లంకాపట్టణాన్ని తీసుకువెళ్ళిపోదామని ప్రయత్నించారనమాట. పరమేశ్వరుడు తన ఎడమకాలి బొటన వేలు చేతి ఇలా నొక్కితే ఆ వేళ్ళ ఆ యొక్క బొటన వేలు ఒత్తిడికి ఈ చేతి కింద ఆ పర్వతం కింద వేళ్ళన్నీ పడి నలిగిపోయినాయి అనమాట. నలిగిపోయేసరికి ఆ బాధ తట్టుకోలేక సమస్త దిక్కులో కూడా దద్దరిల్లిపోయేటట్టు పెద్ద రవం చేశాడనమాట. ఆ గోలకు బ్రహ్మాది దేవతలు చెవులు మూసుకున్నారన్నమాట. అబ్బో ఇది ఎక్కడి గోలయ్యా, ఇది ఎక్కడి అరుపు, వేలు నలిగిపోయినంత మాత్రం ఇంత పెద్ద అరుపు అరవాలా, బ్రహ్మగారు అంతటి వాడు వచ్చి నీవు ఇంత గొప్పగా రవం చేశావు కాబట్టి నాయన ఇక్కడి నుంచి నీ పేరు రావణాసుర అనేటటువంటి బిరుదునామాన్ని ఆయనకి ఇచ్చారనమాట. దాన్ని అతను వాడు కూడా అలాగే బిరుదునామం కింద అదేదో పెద్ద సత్కారం చేసినట్టుగా భావించి రావణాసుర అనేటువంటి నామం పెట్టి తిరుగుతున్నాడు. యథార్థానికి ఆయన పేరు దశగ్రీవుడు. ఎవరైనా సరే ఇంత గొప్పగా ఏడ్చావేమిటంటే సిగ్గుపడాలి, కానీ ఆయనకు అది నచ్చిందన్నమాట. ఇంత గొప్పగా రవం చేశాను నేను, బ్రహ్మాది దేవతలు కూడా చెవులు మూసుకున్నారు నా యొక్క గొడవకి అని చెప్పి రావణ బ్రహ్మ అనేటటువంటి నామాన్ని ఆయన చక్కగా శాశ్వతంగా చిరస్థాయిగా ఆయన నిలబెట్టుకున్నాడు అనమాట. కాబట్టి శంకర భగవత్పా ఈ యొక్క భైరవ యాతన ఎందుకు పడితే అంత గొప్పగా రవం చేస్తాడనమాట. కాబట్టి ఈ యొక్క నరక బాధ నుంచి వెళ్ళేటప్పుడు ఈ భైరవ యాతన, కుక్కలు తరిమేటటువంటి బాధ జీవుడికి ఉండకుండా ఉండాలంటే ఈ భైరవుడి యొక్క ఆరాధన చేసి తీరవలసిందే. కాబట్టి ప్రతి ఇంట కూడా కాశీ నగరానికి వెళ్ళిన తర్వాత ఆ భైరవ యాతన పూజ చేస్తే పరమేశ్వరానుగ్రహం చేత ఈ భైరవ యాతని అంటే ఈ కుక్క పడేటటువంటి పెట్టేటటువంటి బాధని మనకి తొలగిస్తాడనమాట. అంతటి విశేషమైనటువంటి శక్తి అనమాట. అందుకే భజ గోవిందం భజ గోవిందం గోవిందం భజ మూఢమతే సంప్రాప్తే సన్నిహితే కాలే నహి నహి రక్షతి డుక్రుంకరణే. కాబట్టి ఎన్నిసార్లు మందలించారో ఆ యొక్క స్తోత్రంలో. కాబట్టి నాయన భార్య అంటావు, బిడ్డలంటావు, స్నేహితులంటావు, ఏరి ఒక్కసారి ఊపిరి కనుక వెళ్ళిపోతే వీళ్ళెవ్వరూ కూడా నీ వెంట ఉండరయ్యా. నీ చేత నీకు ఎటువంటి ప్రేమ దక్కదనమాట.
అందుకే ఆ జీవుడు గడగడగడలాడిపోతూ ఉంటాడనమాట. అయ్యో ఇంతకాలం బట్టి కాదు వీళ్ళందరికీ ఎన్నో సేవలు చేసి పెట్టాను, నా జీవితం అంతా కూడా వీళ్ళకే ధార పోసేశానమాట. ఒక్కడు కూడా నా బాధ అర్థం చేసుకుని నా వెంబట వచ్చేవాడు జీవుడు లేదే, ఏకాకి అయి నేను చేసిన పాపపు మూటేమో నా మీద పెట్టారు వీళ్ళు యమభటులు. దాన్ని మోసుకుంటూ మోసుకుంటూ ఈడ్చుకుంటూ ఈడ్చుకుంటూ నేను ఈ యొక్క యమస్థానానికి వెళ్ళిపోతున్నాను అనమాట. ఆ బాధపడుతూ ఉంటే వాటి బాధ చూడలేక ఎవ్వరు లేకపోయినా సరే నేను పుట్టినదాదిగా నీ వెంబట వచ్చేది నేనే, మరణించిన తర్వాత నీ తోడు వచ్చేది నేను, నేనైనా ఒక్కరిని కూడా ఉండకపోతే ఈ జీవుడు ఎంత బాధపడిపోతాడో అని వాడు ఒక్కడు ఉంటాడు అని చెప్పి పరమేశ్వరుడు శ్మశానవాసి ఉంటాడు. ఇదొక అర్థం కూడా అనమాట. కాబట్టి ఈ లోల అనేటటువంటి స్థితి నుంచి కూడా ముక్తిని పొందేటటువంటి స్థాయి వరకు ఆవిడ మనకి అనుగ్రహించగలదు. కాబట్టి రత్న గ్రైవేయ చింతాకలోల ముక్తా ఫలాన్విత, జీవితాంతమంతా కోరికలేనా? కోరికలు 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 కాదయ్యా, ఈ కోరికలను జయించేటటువంటి స్థితి నుంచి నువ్వు ఉన్నత స్థాయికి చెందనమాట. అందుకే వెంకటేశ్వర స్వామికి తలనీలాలు సమర్పించడం కూడా ఇదే కదండి ఆధారం. ఎందుకు పెద్ద పెద్ద పుణ్యక్షేత్రాలు వెళ్తే తలనీలాలు ఎందుకు ఇస్తారంటే మనం గతంలో కూడా చెప్పుకున్నాం అనమాట. తలనీలాలే సమర్పించలేనటువంటి వాడివి దేహాన్ని కొంతకాలం ఎలా వదిలిపెడతావు? కాబట్టి దేహ భ్రాంతిని వదులుకోమని ఆ యొక్క తలనీలాలు సమర్పించడంలో దానికి ఏదో చిన్న వృత్తాంతం ఉండదు అనమాట. నీలాదేవికి ఏదో ఇక్కడ గాయమైందని, ఆ గాయానికి సంబంధించి స్వామివారు వెంట్రుకలు ఇచ్చారని, అది కూడా అది యథార్థమే. కానీ వెంట్రుకలు సమర్పిస్తున్నామంటే ఈ దేహభ్రాంతిని నిదానంగా నువ్వు కొంతసేపు కొంతకాలం వయసు వచ్చేంత వరకు కూడా వదులుకుంటూరా. ఒక్కొక్క వెంట్రుక తెల్లబడుతుంటే ఒక్కొక్క కోరికను నువ్వు తగ్గించుకుంటూరా అని చెప్పడానికి అనమాట. ఒకానొక సందర్భంలో లక్ష్మీదేవి అంతటిది వెంకటేశ్వర స్వామిని అడిగిందనమాట. వెంగమాంబ గారు రచించుకున్నటువంటి ఈ స్తవంలో, మహానుభావ శ్రీ వెంకటేశ్వర, కలియుగంలో ఇంతటి గొప్ప తిరుమల తిరుపతి దేవస్థానంలో మీరు కొలువుదీరున్నారంటే ఎంతటి మహద్భాగ్యమయ్యా. ఇంతటి మహద్భాగ్యాన్ని ఏ దేవతా స్వరూపమైనా పొందగలదా? ఏ స్వరూపమైనా ఇంతగా భవిష్యత్తులో ఉంటుందా? కాబట్టి ఎందుకు లక్ష్మి అంటే తెల్లవారు లేచిన జాము దగ్గర నుంచి కూడా ఇన్ని రకాల కోరికలు, ఇన్ని రకాల సేవలు చేసుకుంటున్నారంటే మీకు పొందినటువంటి అదృష్టము మహద్భాగ్యము ఏ దేవతా స్వరూపమైనా పొందారా మహానుభావ? ఎవరైనా పొందగలిగారంటే అప్పుడు ఆయన చెప్పుకున్నారన్నమాట, కలియుగంలో లక్ష్మి తిరుమల తిరుపతి దేవస్థానంలో ఇంతకాలం బట్టి నేను కోరికలు తీరుస్తున్నాను కనుకనే భక్తులు నన్ను నమ్మి ఈ ఆపద ముక్కులవాడ అనాథ రక్షక అనేటువంటి నామాన్ని జపిస్తూ ఇంత వైభోగం చేస్తున్నారన్నమాట. కానీ ఈ పద్మపీఠం మీద నేను నిలబడి ఉండాలంటే ఎంత గుండెల నిండా బాధతో ఉంటానో తెలుసా? కాబట్టి తిరుమల తిరుపతి దేవస్థానం ఆదాయం పెరుగుతుందంటే కలియుగంలో పాపాలు పెరుగుతున్నట్లు.
కాబట్టి శ్రీవారాధం ఎప్పుడైతే తగ్గుతూ వస్తుందో కలియుగంలో పుణ్యాత్ములు పెరుగుతూ వస్తున్నట్టు లక్ష్మి ఆయన ఏం చెప్పుకున్నారనమాట. కాబట్టి లోలముక్తా ఫలాన్విత కామి, కాబట్టి రత్న గ్రైవేయ చింతా కలోలముక్తా ఫలాన్విత అనేటువంటి నామం. ఈ నామానికి విశేషమైన వ్యాఖ్య అక్కర్లేదండి. అమ్మవారి మెడలో మూడు యొక్క హారాలు ధరించి ఉన్నటువంటిది. ఆ ధరించినటువంటి హారాల చేత ప్రకాశించబడేటటువంటి తల్లికి నీకు ఒక నమస్కారం అనేటువంటి నామం అన్నమాట. రత్నగ్రైవేయ చింతా కలోలముక్తా ఫలాన్వితాయ నమో నమః.